హాయ్ ఫ్రెండ్స్, నడి రోడ్డుపై నరకం, ప్రజలకు పెట్రోల్ నరకం. సో ఒక్క రోజుకే ప్రజలు బాగా నరకం చేశారు. సో నాకు చాలా బాధేసింది. సో ఇక్కడ చూడండి ట్రాఫిక్ జాము. సో ట్రాఫిక్ జామ్లో నరకం ఏంటో తెలుసా నిజంగా అంబులెన్సెస్కి. సో ఆ ట్రాఫిక్లో అంబులెన్సెస్కి రూట్లు ఎవరు. సో కొంతమంది పేషెంట్స్, సో ఎమర్జెన్సీ కేసెస్కి అది వాళ్ళకి నరకం. ఎందుకంటే వాళ్ళ లైఫ్ ఉంటుందో పోతుందో కూడా తెలియదు. అలాంటి సిచ్యువేషన్ ఉన్న వాళ్ళకి నరకం. ఇంకా ప్రెగ్నెంట్స్ ఉమెన్స్ ఇలాంటివి ఉంటాయి నరకాలండి. జస్ట్ జాబ్కి వెళ్ళే వాళ్ళకి ఒక రోజు లేట్కి వెళ్ళినా ప్రాబ్లం ఉండదు, బట్ కొంచెం లేట్ అయినా లైఫ్ పోతుంది. కానీ ఈ ట్రాఫిక్ జామ్కి కారణం ఏంటి? సో ఇలాంటి ఇష్యూస్కి మేజర్గా ఇన్సిడెంట్స్కి ఏం జరిగింది బ్యాక్గ్రౌండ్, అసలు కిందికి ఇట్లా ఈ ట్రాఫిక్ జామ్లు కావాల్సిన అవసరం ఏంది అని ఆలోచించారుగా. ఒక్క పది నిమిషాలు స్పెండ్ చేయండి దీని గురించి. సో ఈ ట్రక్కులు, ట్యాంకర్ల డ్రైవర్లు సమ్మె ఎందుకు స్టార్ట్ చేశారు? అసలుకి మనకి రవాణా వ్యవస్థలోని ఇంపార్టెంట్ గా పెట్రోల్ పెట్రోల్ వనరు లేకపోతే ఏం చేస్తారు? ఇప్పుడు ఇప్పుడు ఎడ్ల బండో లేకపోతే సైకిల్లో అవే ఉండి యూజ్ చేసుకుంటారు. ఈ కోట్లు పెట్టి కార్లు కొంటారు లగ్జరీగా, రాయల్ రోల్స్ రాయలర్స్, స్పోర్ట్స్ కార్స్, ఎలా జీటీఆర్ అలాంటివి ఉండవు. పెట్రోల్ అనేది లేదు. కానీ ఆ పెట్రోల్ తీసుకురావాలంటే ఒక వ్యవస్థ ఉండాలిగా, అదే రవాణా వ్యవస్థ. అది అక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే దాన్ని ఒక ట్యాంకర్ లేకపోతే ఒక ట్రక్ ఏదో ఒకటి తీసుకురావాలి. దాన్ని డ్రైవ్ చేయాలంటే ఒక డ్రైవర్ ఉండాలిగా. ఆ డ్రైవర్లు ఇష్యూ వచ్చింది. సో ఇది ఒక్కటే కాదు, పెట్రోల్ అనే ఒక పదానికి మనం ఎంత బాధపడతాము. డైలీ మనకి గ్రోసరీస్ కానుంచి medical ఎక్విప్మెంట్స్ కానుంచి ఎవ్రీథింగ్ అనేది ట్రాన్స్పోర్టేషన్ లోని ఏదో ఒక డ్రైవర్ ఏదో ఒక ట్రక్ ని ఏదో ఒక వెహికల్ ని డ్రైవ్ చేస్తూ తీసుకొస్తాడు. సో ఈ system మొత్తం కూడా డిపెండ్స్ ఆన్ ట్రాన్స్పోర్టేషన్. సో ఒక దగ్గర తయారయ్యేది ఇంకో దగ్గరికి పోవాలంటే ఒక రవాణా వ్యవస్థలోని వెహికల్స్ డ్రైవ్ చేసుకుంటా అక్కడ నుంచి ఇక్కడ నుంచి గూడ్స్ తీసుకొచ్చేసి ప్రతి ప్లేస్ కి ఇంపార్టెంట్ ఎక్స్పోర్ట్స్ అనేవి జరుగుతుంటాయి. సో ఈ వ్యవస్థలోని ఇంపార్టెంట్ పర్సన్ డ్రైవర్. సో అలాంటి ట్రక్ డ్రైవర్లు, ట్యాంకర్ డ్రైవర్లు ఈ సమ్మెలో దిగటం కారణం ఏంది? సో లగ్జరీగా కార్లో వెళ్ళేసి జాబ్కి వెళ్ళేసి వస్తాం, లేకపోతే బైక్ మీద వెళ్ళేసి వస్తాం. కానీ డైలీ పెట్రోల్ ఉండాలిగా, లేకపోతే లగ్జరీ కార్ కోట్లో పెట్టుకున్నా కానీ అది ఉతికైతే పోదు. సో అది ఆలోచించండి ఒకసారి, ఈ వీడియో ఫుల్ గా వినండి. ఇన్ కేస్ నచ్చితే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please share this. ఏమైందంటే హిట్ అండ్ రన్ కేసుకు సంబంధించిన విషయంలోని సెంట్రల్ గవర్నమెంట్ కొత్తగా కొన్ని సెక్షన్స్ ని అమలు చేస్తుంది. ఆ అమలు చేసే సెక్షన్స్ అనేవి ఎలా ఉన్నాయో జస్ట్ ఇక్కడ చూడండి. లొంగిపోతే బెయిల్, లేకపోతే కఠిన శిక్ష. అంటే ఎవరన్నా హిట్ అండ్ రన్ కేసులోని యాక్సిడెంట్ చేసేసి వెళ్ళిపోయారనుకో వాళ్ళకి జైలు శిక్ష ఉంటుంది. లేకపోతే ఒకవేళ వాళ్ళు యాక్సిడెంట్ చేసేసి ఆ పర్సన్ హాస్పిటల్ కో దేనికో police కో ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు అట్లా కేసులో లొంగిపోతే మాత్రం వాళ్ళకి కొంచెం జైలు శిక్ష అనేది తగ్గుతుంది. సో వాటి గురించి కొత్త చట్టం వచ్చేసి భారత న్యాయ సంహిత రెండు ఇరవై ఇరవై మూడు ప్రకారం ఏం చెప్తుందంటే, ప్రమాదం జరగంగానే ఏదైనా ఒక పోలీస్ స్టేషన్ కి ఠాణాకి వెళ్ళేసి అక్కడ లొంగిపోతే ఐదేళ్ళు లోపు జైలు శిక్ష, లేకపోతే పదేళ్ళు ఖైదీ, అంటే పదేళ్ళు జైలు శిక్ష ఉంటుంది తప్పించుకొని తిరిగితే. దాంతో పాటు జరిమానా ఏడు లక్షలు ఉంటుంది. సో దీని ప్రకారం మనకి ఏది కొత్త చట్టం ప్రకారం ఇది వాళ్ళు తీసుకొచ్చింది. కానీ ఇదివరకు ఉన్న చట్టంలో I P C section three not four A ప్రకారం ఇది ఎంత అయినా కానీ రెండు రెండు సంవత్సరాలు మాత్రమే ఉండేది. దాన్ని ఛాలెంజ్ చేస్తూ దాన్ని వాళ్ళు ఛాలెంజ్ చేస్తూ గవర్నమెంట్ ని ఇట్లా సమ్మెలో దిగారు. సో ఆ సమ్మెలో భాగంగా ఈ ఇన్సిడెంట్ పిక్స్ అన్నమాట. సో కొన్ని ప్లేస్లలో కొంతమంది రాస్తా రోకోలు రోడ్డు మీదకి వచ్చేసి, సో ఈవెన్ లేడీస్ కూడా డ్రైవర్స్ ఉంటారు, వాళ్ళు కూడా వచ్చేసారు, పార్టిసిపేట్ చేసేసి రోడ్లు బ్లాక్ చేశారు. దీనివల్ల ఏంటంటే ట్రాఫిక్ జామ్స్ అనేవి జరిగినాయి. మేజర్గా import and exports goods transportation అనేది జరగలేదు కాబట్టి, ఆ ఎలాంటి వస్తువులు అనేది ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళలేదు కాబట్టి, వెహికల్స్లోనే వెళ్ళాలి కాబట్టి అన్నీ ఆగిపోయినాయి. అందుకే పెట్రోల్ కూడా మనకి ట్యాంకర్స్ రాలేదు, పెట్రోల్ బంక్లో నో స్టాక్ అని పెట్టారు. అది మనకి ప్రజలకి పెట్రోల్ నరకం అనేది ఇక్కడ టైటిల్ పెట్టారు. దీనికంటే కూడా పెద్ద ఇష్యూస్ ఉంటాయి, అవి కూడా నేను పోస్ట్ చేస్తాను. చాలా ఇష్యూస్ ఉన్నాయి. సోషల్ ఇష్యూస్లో జస్ట్ ఒక్క వన్ పర్సెంటేజ్ కూడా మీరు వినరు. అన్ని ఇష్యూస్ ఉన్నాయి మనం మన ఇండియాలోనే కాదు మొత్తం వరల్డ్ వైడ్గా. సో ఎలాంటి ఇష్యూస్ మీద మనం నరకం అనే ఒక వర్డ్ యూజ్ చేయాలి కానీ ఇట్లాంటి వీటికి మాది కాదు. దీని ఇష్యూ ఏంది, మనం ఎందుకు పార్టిసిపేట్ చేయట్లేదు, వాళ్ళ బాధలు మన బాధలు కదా. వాళ్ళు డ్రైవర్లు మన మనకి అన్ని తీసుకొచ్చి సరఫరా చేస్తున్నారు. ఇన్ కేస్ వాళ్ళే లేకపోతే ఆ system డ్రై డ్రైవింగ్ యూనిటీ అనేది లేకపోతే ఎక్కడ మిగతా ఎక్కడ ట్రాన్స్పోర్టేషన్ జరగదు, గుడ్స్ అండ్ సర్వీసెస్ ఎక్కడ సప్లై కావు. సో ఎక్కడెక్కడ ఎక్కడ తయారైన అక్కడే ఉంటుంది. సో నో యూస్ అనమాట. ఈవెన్ ఇన్ని పెద్ద పెద్ద కంపెనీలు పెట్టినా కానీ ఏం చేసినా కానీ నో యూస్. జస్ట్ ఏంటంటే ప్రొడక్ట్ అనేది ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తేనే దాని వాల్యూ అనేది చేంజ్ అవుతుంది, దాని మీద ఇన్కమ్ కానీ లాస్ కానీ ఏదో ఒకటి వస్తుంది, దాని యూసేజ్ కానీ ఏదైనా జరుగుతుంది. అది తెలుసుకోండి ఫస్ట్. కమింగ్ టు లా, లొంగిపోతే బెయిలు, లేకపోతే కఠిన శిక్ష. సో కఠిన శిక్షని ఎందుకు అమలు అమలు చేయాల్సి వస్తుంది అనేది మనకు క్వశ్చన్ ఉండొచ్చు. సో అసలు ఈ ఇన్సిడెంట్స్ అనేవి చూస్తే ఏంటంటే క్యాజువల్ ఇన్సిడెంట్స్ లెక్క ఉంటాయి, బట్ దీనికి వెనక ఏదో ఒక రీజన్, గట్టి రీజన్ ఉంటేనే ఏదైనా ఒక కొత్త చట్టాన్ని తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఆ చట్టం గురించి పూర్తిగా తెలుసుకోవాలి మనం. ఆ పూర్తిగా తెలుసుకొని దాంట్లో ఏమన్నా మనకి యూస్ఫుల్గా ఉండి ఓకే, లేకపోతే ఇన్ కేస్ మనకే అగెనెస్ట్గా ఉంటే, అంటే సిటిజన్స్కి ప్రజలకే ఇబ్బందికరంగా ఉన్నట్టే అప్పుడు ఎలాంటి సమ్మెలు నిర్వహించాలి. ఇదేంటంటే ఇట్లా చేయడం వల్ల ఏంటంటే ముందు పబ్లిక్ పార్టిసిపేషన్ ఉండాలి, అంటే వాళ్ళ వాళ్ళ ప్రాబ్లం మన ప్రాబ్లం లెక్క ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయాలి. ఎందుకంటే ప్రతి ఒక system ఒక సిస్టంలోనే ఒకటి ఏదైనా ఒక యూనిట్ ఆగిపోతే ఎంటైర్ నెట్వర్క్ ఆగిపోయింది. సో ఆ నెట్వర్క్ ఆగిపోతే ఇబ్బంది పడేది మొత్తం ఎంటైర్ సిటిజన్స్, అందరు ప్రజలు ఇబ్బంది పడాల్సి వస్తుంది. అది అది చేంజ్ ఉంటుంది అనమాట. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇష్యూ అనేది మనం ఎప్పుడు కన్సిడర్ చేయాలి. సో ఎవరికి పాసిబుల్ ఉంటే వాళ్ళు పార్టిసిపేట్ చేయాలి, వాళ్ళు గవర్నమెంట్ ని రిక్వెస్ట్ చేయాలి, లేకపోతే ఏదైనా గవర్నమెంట్ కి మనం ఎట్లాంటి ఇష్యూస్ కి సపోర్ట్ చేయాలి. సో అందుకే ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఎందుకు ఇంత కఠినంగా ఇలాంటి శిక్షలు తీసుకురావడానికి అవకాశం ఉందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇండియాలోని ఎన్సీఆర్బి అంటుంది, నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో. ఇదేం చేస్తుందంటే మొత్తం జాతీయంగా ఏమైనా నేరాలు అయితే ఆ నేరాలను నమోదు చేస్తూ ఉంటుంది, అంటే ఒక లిస్ట్ అవుట్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడు ఈ లిస్ట్ అవుట్ చేసుకుంటా చేసుకుంటా వాటిని అనలైజ్ చేస్తుంది. ఏ స్టేట్ క్రైమ్ రిపోర్ట్ ఎలా ఉంది, ఏ స్టేట్లో లోయెస్ట్ ఉంది, ఏ స్టేట్లో హైయెస్ట్ ఉంది, సో ఏ టైప్ ఆఫ్ క్రైమ్ అనేది ఎలా ఉంది, ఎక్కడ ఎక్కువ క్రైమ్ జరుగుతుంది, ఏ ఏజ్ క్రైటీరియా వల్ల ఎక్కువ చేస్తున్నారు, సో చైల్డ్ ఇష్యూస్ ఎలా ఉన్నాయి, చైల్డ్ మ్యారేజెస్, ఇలా డిఫరెంట్ సినారియోస్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్లోని చాలా ఏరియాలోని వీటన్నిటిని స్టడీ చేస్తూ వాటిని లిస్ట్ అవుట్ చేస్తుంది నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో. ఇది చెప్పిన ప్రకారం ఏ నేషనల్ క్రైమ్ రిపోర్ట్ ప్రకారం చెప్పిన లెక్కలలో చూస్తే రెండు వేల పంతొమ్మిదిలోని రెండు వేల పంతొమ్మిదిలో హత్య కేసులలో ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల పదిహేను మంది చనిపోగా, సో ఈ కేసులు నమోదయ్యాయి. కానీ హిట్ అండ్ రన్ కేసులలో చూస్తే హిట్ అండ్ రన్ కేసులలో చూస్తే నలభై ఏడు వేల ఐదు వందల నాలుగు మంది చనిపోయారని అలా మనకి క్లియర్గా రికార్డ్ అయితే ఉంది ఎన్సీఆర్బిలో. సో రెండు వేల ఇరవైలో చూస్తే నలభై ఒక వేల నూట తొంభై ఆరు మంది, రెండు వేల ఇరవై ఒకటిలో చూస్తే నలభై మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది మంది. సో ఇట్లా ఈ మరణాలన్నిటికీ కారణం hit and run case. So వీటన్నిటిని మనం ఎలా కన్సిడర్ చేయాలి, ఎలా దీన్ని కంట్రోల్ చేయాలి అనేది చూస్తే సో తప్పదు మరి ఇలాంటి అన్నిటిని మనం కరెక్ట్గా మెయింటైన్ చేయాలంటే కొంచెం లాస్ తీసుకురావాలి. అలాంటి లాస్కి తీసుకొచ్చిన విషయంలోనే భారతీయ న్యాయ సంహిత చట్టం కింద సెక్షన్ వన్ నాట్ సిక్స్లోనే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. సో దీనికి ఏంటంటే మరీ దారుణంగా ఉన్నాయి అని భావిస్తూ డ్రైవర్లు సమ్మె చేయడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఇక్కడ చూపించిన ప్రకారం ఏంటంటే సో మనకి రెండు వేల ఇరవై రెండులో చూడండి ఎన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయో, ముప్పై వేల నాలుగు వందల ఎనభై ఆరు మంది చనిపోయారు ఓన్లీ హిట్ అండ్ రన్ కేసులోనే. సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ అనేవి వాళ్ళు లిస్ట్ అవుట్ చేస్తూ ఉన్నారు కాబట్టి వీటన్నిటిని కన్సిడర్ చేస్తూ వాళ్ళు లాస్ ని డిజైన్ చేస్తారనమాట. సో ఆ డిజైన్ దీన్ని ఏంది, a ministry of road transport and highways officially said that strict rules were needed to check the rise in the hit and cases. So strict rules ఉంటే ఏంటంటే హిట్ అండ్ రన్ కేసులోని కఠినంగా ఉంటే కొంచెం కంట్రోల్ ఉంటుందని ఈ ఉద్దేశం. అందరూ లాస్ పెట్టినంత లాస్ పెట్టినంత మాత్రాన పాటించరు. సో ఆ లాస్ ఏంటంటే జస్ట్ ఉంటాయి పేరుకి, దొరికినోడు దొంగ దొరికినోడు దొర అన్నట్టు ప్రతిదీ అంతే ఉంటుంది. సో ఏదైనా సరే system అనేది కరెక్ట్ గా రన్ కావాలంటే సిటిజన్స్ కరెక్ట్ గా ఉండాలి ఫస్ట్. ఇప్పుడు సిటిజన్స్ అందరూ కరెక్ట్ గా ఉంటే then we can ask any politician or any minister any official. So మనం అందరం యూనిటీగా కమ్యూనిటీగా ఉన్నప్పుడు మాత్రం ఇది పాసిబుల్ అవుతుంది. So according to the B N S Bharatiya Nyaya Sanhita చట్టం కింద వన్ నాట్ ఫోర్ అయితే మామూలుగా ఏంటంటే పనిష్మెంట్ మర్డర్ పనిష్మెంట్ కమిటెడ్ ఉంటుంది. ఏదన్నా ర్యాష్ కానీ కావాలని చేసే విధంగా ఉంటే పనిష్మెంట్ అనేది ఉంటుంది. కానీ దీంట్లో వన్ నాట్ ఫోర్ వన్ లో ఇదేంటంటే ఎవరైనా ర్యాష్ are negligent act చేసి ఒక పర్సన్ చనిపోవడానికి కారణం అయితే వన్ నాట్ ఫోర్ సెక్షన్ కింద మనకి శిక్ష ఉంటుంది బిఎన్ఎస్ లో. కానీ వన్ నాట్ సిక్స్ ఏం చెప్తుందంటే సో భారతీయ న్యాయ సంహిత కింద ఫస్ట్ ఏంటంటే వన్ నాట్ సిక్స్ లోని ఈ వెహికల్స్ కి సంబంధించింది, ఎవరైనా rash causing death by rash and negligent driving of a vehicle. So specific గా ఇక్కడ మెన్షన్ చేశారు వన్ నాట్ సిక్స్ క్లాస్ టూలో. సో అప్పుడు అతనికి టెన్ ఇయర్స్ శిక్ష టెన్ ఇయర్స్ శిక్ష ఉంటుంది. ఇన్ కేస్ అతను ఏ police స్టేషన్లో లొంగకుండా ఎక్కడ మెజిస్ట్రేట్లో కూడా అతని తప్పును ఒప్పుకోకపోతే అతనికి ten years plus fine seven lakhs అనేది ఉన్నది. ఇది వాళ్ళు మెన్షన్ చేసింది. సో వన్ నాట్ సిక్స్ వన్లో ఏమంది, వన్ నాట్ సిక్స్ వన్లో ఏమంటే జస్ట్ ఎవరైనా ఇన్ కేసు యాక్సిడెంట్ చేస్తే దగ్గరలో ఉన్న police స్టేషన్కి వెళ్ళేసి లొంగిపోయినట్టయితే ఐదు సంవత్సరాల లోపు వాళ్ళకి గరిష్టంగా ఐదేళ్ల శిక్ష జరిమానా పడే అవకాశం ఉందని చెప్తున్నా. అంటే అతనికి ఐదు సంవత్సరాల లోపు మనకి పడుతుంది, కానీ అంటే శిక్షను బట్టి అక్కడ పర్సన్ ఇన్సిడెంట్ని బట్టి ఈ శిక్ష చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇది జరిగింది. సో ఇదే విషయాన్ని మనకి ఏంటంటే పాతకాలపు చట్టం ప్రకారం I P C section three nought four A కింద ఏంటంటే యాక్సిడెంట్ చేసినా కానీ టూ ఇయర్స్ ప్లస్ ఫైన్ అయితే ఉండేది మ్యాక్సిమం. సో అది ఆ శిక్ష సంవత్సరాలని తగ్గించాలని వాళ్ళు ఇట్లా సమ్మె చేయడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఇన్ కేసు ఒకవేళ హిట్ అండ్ రన్ కేసులను వాళ్ళు మిస్ అయ్యి చెప్ప అక్కడ ఇన్ఫార్మ్ చేయకుండా లొంగిపోకుండా లొంగిపోకుండా ఉన్నారనుకో, అప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి టెన్ ఇయర్స్ దూరం కావాలి. ఏదైనా డ్రైవింగ్ ఫీల్డ్ అనేది ఎవరు చేసినా ఎక్కడ చేసినా ఏ పని నేర్చుకున్నా పొట్టకూటి కోసం కోటి విద్యలు అంటారు. సో ఆ కోటి విద్యలలో వాళ్ళు చేసుకునేది డ్రైవింగ్ ఫీల్డ్. ఆ డ్రైవింగ్ ఫీల్డ్ మాత్రం ఓనర్సే ఉంటారా? ఉండరు, డ్రైవర్సే ఉంటారు. మాక్సిమం డ్రైవర్స్ ఉంటారు. ఎవరో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళ ఓన్ వెహికల్ డ్రైవ్ చేస్తారు అలా. సో డ్రైవర్స్కి ఇంత అమౌంట్ పే శిక్ష, ఇంత పెనాల్టీ వేసినప్పుడు పది సంవత్సరాలు జైలు శిక్ష పడితే, ఐదు సంవత్సరాలు జైలు శిక్ష పడితే వాళ్ళ ఫ్యామిలీస్కి ఇంకెవరు వాళ్ళకి పోషిస్తారు? వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీస్ని చూసేది ఎవరు? వాళ్ళకి కావాల్సిన నీడ్స్ని ఎవరు ఇస్తారు? అది వాళ్ళు రేజ్ చేసిన క్వశ్చన్ ఇక్కడ. సో దానివల్ల వాళ్ళు డ్రైవర్లు అందరూ లబోదిబో అని మొత్తుకొని ఇట్లా సమ్మెలో దిగి మనకి గవర్నమెంట్ ఒక నమ్మకం ఇచ్చిన తర్వాత వాళ్ళు సమ్మెని విరమణ చేశారు. ఇది జరిగింది పూర్తిగా. సో మరి అట్లా ఉంటుందన్నమాట. ఏదైనా పబ్లిక్ ఇష్యూ అనమాట. ఈ చిన్న చిన్న ఇష్యూస్ ని మనము మనం కొంచెం ఇబ్బంది పడితే ఇంట్లో అనుకుంటున్నాం. సో డ్రైవర్లందరూ ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, వాళ్ళ ఫ్యామిలీస్ ఎట్లా ఉంటున్నాయో, వాళ్ళ మెంటల్ స్టెబిలిటీస్ ఎట్లా ఉంటున్నాయో, ఇవన్నీ మనం ఆలోచించాం. మనకు కావాల్సింది వస్తుందా లేదనేది. సో ఇక మీదైనా ఈ కొత్త సంవత్సరం నుంచి అయినా కొంచెం మార్పు చెందండి. మీరు ప్రతిదీ కూడా గవర్నమెంట్ ని ప్రశ్నించవచ్చు, కానీ అది ఎట్టా కలిసికట్టుగా ఒక్కడి వాళ్ళే కాదు, అందరూ వెళ్ళాలి. అందరూ వెళ్ళినప్పుడు ఏంటంటే అది పబ్లిక్ ఇష్యూ అవుతుంది. మామూలుగా సింగిల్ పర్సన్ వెళ్తాడు, వాడికి వస్తే వాడిదే, నాకు వస్తే నాదే అన్నట్టు కాకుండా ప్రతిదీ ఏంటంటే మనకి కావాల్సింది మంచి system లో మంచిగా బతకడం కావాల్సింది అది. సో ఈ వీడియోలో మీకు నా నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. ఇలాంటి వీడియోస్ సోషల్ ఇష్యూస్ మీదే చేయాలనే ఉద్దేశంతోనే స్టార్ట్ చేశాను. Please subscribe and support me. Thank you, thank you so much.